నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. భక్తి పారవస్యంతో అఘోర భస్మ పూజ, శివనామ స్మరణతో మారుమ్రోగిన సాయి బృందావనం. కన్నుల పండుగగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం. హాజరైన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి లీలావతి, మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ బ్రహ్మారెడ్డి. వినుకొండ పట్టణంలోని ఎండీఎం వాహనాల ర్యాలీ. టీడీపీ అసత్య ఆరోపణలు ఖండిస్తున్నట్లు వెల్లడించిన ఎండీఎం ఆపరేటర్లు. వినుకొండ మండలం విఠంరాజుపల్లి గ్రామంలో హిమాలయ గురువు దివ్య ఆశీస్సులతో శాంతి ఆశ్రమ ట్రస్ట్ వినుకొండ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాత్రి జాగారంలో భాగంగా 6 గంటల నుండి 9 గంటల వరకు పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం ఊరేగింపు వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం రాత్రి 10 గంటల నుండి 11 గంటల వరకు హిమాలయ గురువుచే అఘోర భస్మ పూజ నిర్వహించారు. రాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయంలో చండీ ప్రదక్షిణ, అన్నాభిషేకం, భజన కార్యక్రమాలు జరిగాయి.
శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర శంకర శివ శివ శంకర హర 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 హర శంకర శివ శివ శంకర. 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 హర హర శంకర శివ శివ శంకర.
వినుకొండ మండలం విఠంరాజుపల్లి గ్రామంలో నిర్వహించిన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి లీలావతి, మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ బ్రహ్మారెడ్డి పాల్గొని భక్తులకు శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. గురూజీ మాట్లాడుతూ ఈ మహోత్సవములు సర్వలోక కళ్యాణార్థమై రైతులు, వ్యాపారులు, కార్మికులు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, భూగర్భ జలాలు పెరిగి ప్రకృతి పచ్చదనంతో పరవశించాలని ఆశీస్సులు అందజేశారు.
అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని ఆయన ఈ ప్రాంతం అంతా కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆయన ఎంతగానో మరి ఈ యజ్ఞ యాగాలు ఎంతో ఖర్చుతో కూడినటువంటిదైనా దిగ్విజయంగా మరి ప్రజలకి మంచి ఆశీస్సులతో ప్రజలు పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆయన ఎంతగానో మరి శ్రమిస్తున్నందుకు ఆయనకి వినుకొండ నియోజకవర్గ తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు, మరి కృతజ్ఞతలు. అన్ని విధాల ఆయన ఆశీస్సులు ప్రజలందరికీ కావాలని, మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా నిజంగా చాలా అదృష్టవంతులు. ఎంతో ప్రశాంతంగా అక్కడ చూస్తే హారతులు ఇచ్చి ఆ హారతులన్నీ కూడా అక్కడ ఎంతో అద్భుతంగా అక్కడికి రాగానే ఒక ప్రశాంతత, ఇక్కడికి రాగానే మనసుకి ఎంతో విశాలమైన హృదయంలాగా ఒక్కసారిగా ఆ మనసుకి, ఆ మనసును కదిలించే విధంగా ఇక్కడ స్వామివారిని చూడగానే ఎంతో పునీతులైన విధంగా మరి స్వామివారు ఈ శివరాత్రి పర్వదినాన మన త్రికోటేశ్వర స్వామివారు మన మల్లికార్జున స్వామివారి రూపంలో మరి ఈ ప్రాంతానికి అదృష్టం అని చెప్పుకోవాలి. ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు ఇలా చేశారు. మరి దసరా ఉత్సవాల్లో కూడా అద్భుతంగా మరి చేసినటువంటి స్వామివారికి మరొకసారి నమస్కారాలు, మరి అదేవిధంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాంతి ఆశ్రమ నిర్వాహకులకు, పూజ్య హిమాలయ గురువు గారికి, ఇక్కడికి నేను మూడవసారి రావటం. ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ ఒక కన్నుల పండుగగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి మరి చేస్తున్న ఈ ప్రాంత వాసులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. లోక కళ్యాణం కోసం ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇక్కడి నుంచే నా అడుగు వేయాలని చెప్పి సంకల్పించి హిమాలయ గురూజీ గారు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో విజయవంతంగా మరి ఈరోజు వినుకొండ పట్టణానికి శివరాత్రి శోభని సాక్షాత్తు ఆ పరమశివుడే మరి ఆ అమ్మవారే ఇక్కడికి అడుగు పెడితే ఎటువంటి ఆనంద మరి ఎటువంటి అనుభూతి ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మీరు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నారు. మరి ఆధ్యాత్మికత అనేది సమాజానికి చాలా అవసరం. ఈరోజు సమాజం చాలామంది ఆధ్యాత్మికతకు దూరమై సమాజంలో అనేక సంఘ విద్రోహ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దైవాన్ని మరి వాళ్ళు దూరంగా ఉండటం మూలంగానే మరి సమాజం పట్ల క్రూరంగా వ్యవహరించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం వారంలో ఒక్కసారైనా ఇలాంటి ఆశ్రమానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా గురూజీ బోధనలు విని మనస్సుని మరి ఒక కట్టుదిట్టమైన విధంగా మనస్సు మీద పట్టు సాధించుకొని ముందుకు వెళ్ళగలిగితే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. హిమాలయ గురువు గారు మరి మా ప్రాంతానికి రావాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎన్నికల అనంతరం వారు వస్తామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇక్కడ మొదటిసారి వచ్చేటప్పుడు నాకు గురువు గారి గురించి తెలీదు. స్నేహితుల ఆహ్వానం మీద నేను వచ్చాను. వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం వేసి.
ఎండిఎం వాహనాలు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రచారానికి వినియోగిస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని దీన్ని ఖండిస్తున్నట్లు ఎండిఎం ఆపరేటర్లు అన్నారు. దీనిని నిరసిస్తూ వినుకొండ పట్టణంలోని ప్రధాన రహదారుల్లో గుండా ర్యాలీ చేపట్టారు. అనంతరం శివ స్తూపం సెంటర్లో కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ చేసేవి అన్ని అబద్ధ ప్రచారాలని ప్రజలు అర్థమయ్యే విధంగా ర్యాలీ నిర్వహించామని తెలిపారు. రానున్న రోజుల్లో మరెన్నో ఇలాంటి అభూత కల్పనలకు తెరలేపుతారని ప్రజలు వీటిని గమనించాలని తెలిపారు.
ఈరోజు మాజీ శాసనసభ్యుల వారు చేసినటువంటి అబద్ధ మాటలకు ఈరోజు మేమంతా ఎండిఓ ఆపరేటర్ రేషన్ వెహికల్స్ అందరూ పట్టణంలోని ప్రధాన రహదారులన్నీ ర్యాలీ చేసి బ్రహ్మనాయుడు గారు ఏదో ప్రభుత్వ వాహనాలు వారి సొంత స్వార్థాల కోసం వాడుకుంటున్నారు అని చెప్పి మాట్లాడినటువంటి జీవి ఆంజనేయులు గారికి బుద్ధి చెప్పేటట్టుగా ఎండి ఆపరేటర్లు అందరూ పట్టణంలో ఉన్నటువంటి 9 వెహికల్స్ పురవీధుల్లో తిరిగి ఈ యొక్క నిరసన తెలియజేయడం జరిగింది. సోదరులారా, ప్రధానంగా గతంలో వాళ్ళు చేసుకున్నట్టే ఈ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుల వారు కూడా చేసుకుంటారు అనుకుంటున్నారు. ప్రభుత్వం ఎంతో గౌరవంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రతి గడప గడపకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయమే ప్రభుత్వ వాహనాలు, రేషన్ వెహికల్లు. దానికి మాజీ శాసనసభ్యుల వారు ప్రభుత్వం తరపున వచ్చినటువంటి వాహనాల్లో బ్రహ్మనాయుడు గారు ఏదో వీడియోలు పెట్టి ఆయన సొంత ప్రచారాలు చేసుకుంటున్నారని చెప్పారు. మీకేమైనా కళ్ళు ఉన్నాయా లేదా అని చెప్పి సభాపూర్వకంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ వెహికల్ చూడండి, మీకేమైనా కళ్ళు బాగలేకపోతే మా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మీకు శుక్లాలు తీస్తారు. ప్రభుత్వ హాస్పిటల్లో ప్రకారం వెళ్ళండి, మా యొక్క వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో మీకు శుక్లాలు తీపించుకొని మా వెహికల్ చూడండి. ఈ రోజు 9 వెహికల్స్ పట్టణంలో, వినుకొండ ప్రధాన పట్టణంలో 9 వెహికల్స్ ప్రతి గడప గడపకు వెళ్ళి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నటువంటి సమయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వద్దకే పరిపాలన, ఇంటి వద్దకే రేషను, ఇంటి వద్దకే వైద్యం అన్న ఒక దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయంపై ఈయన బురద జల్లాలని చెప్పి చేస్తున్నటువంటి అసభ్య మాటలు మాట్లాడుతున్నటువంటి ఆంజనేయులకి బుద్ధి చెప్తాం.
ప్రభుత్వానికి సంబంధించినటువంటి రేషన్ వెహికల్స్ ద్వారా పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులన్నింటిలో కూడా తిరిగి ఈరోజు మేము ర్యాలీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత శాసనసభ్యులు అంటే మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎండియు రేషన్ వెహికల్స్ ని తన ఎన్నికల ప్రచారానికి వాడుకుంటున్నారని చెప్పేసి ఒక అసత్య ప్రచారం చేయడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు పట్టణంలో ఉన్నటువంటి 9 మంది ఎండి ఆపరేటర్లు అందరూ కూడా ఈ వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ వాహనాలు గతంలో ప్రచారానికి వాడుకున్నారని చెప్పేసి చెప్పినటువంటి ఈ వాహనాలు ఆ వాహనాలు వేరు, ఈ వాహనాలు అని చెప్పేసి ప్రభుత్వం మీద, ఎమ్మెల్యే గారి మీద విష ప్రచారం చేయడం కోసం దుష్ట చతుష్టయం లాగా ABN, Andhra Jyothi, Eenadu, TV5 channel అన్ని కూడా స్థానిక శాసనసభ్యులు బ్రహ్మనాయుడు గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నాయి. ప్రజలందరూ కూడా గమనించండి, ఎమ్మెల్యే గారు బ్రహ్మనాయుడు గారు తన సొంత నిధులతో సొంత వెహికల్స్, అది కూడా ఆంధ్రప్రదేశ్ కాదు, మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి వెహికల్స్ తన సొంత ఖర్చులతో కొనుక్కొని ఎమ్మెల్యే గారి ఎన్నికల ప్రచారానికి నిర్వహిస్తున్నారు. రేషన్ బండ్లు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు, అసత్య ప్రచారాలు. దయచేసి వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించాలి, ఇవి రేషన్ ఇచ్చే వాహనాలు, ఎమ్మెల్యే గారికి ప్రచార వాహనాలు కాదు. మీరు తెలుసుకోండి. రానున్నటువంటి ఈ 45 రోజులు ఎన్నో అసత్య ప్రచారాలు ఇంకా చేస్తారు. ఇవే కాదు, ఇంకా ఎన్నెన్నో చేస్తారు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి సంక్షేమాన్ని గడప వద్దకే తీసుకుపోయేటటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో 80వ రోజు నిత్య అన్నదాన కార్యక్రమం చేపట్టారు. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండలం కార్యాలయం వద్ద నిత్య అన్నదానంలో భాగంగా 80వ రోజున Vinukonda town Vishnugundi Nagar TDP councillor Vasireddy Lingamurthy కుమారుడు సోమసాయి దర్శిత్ పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు మాట్లాడుతూ చారిటీ ఆధ్వర్యంలో బొల్లాపల్లి మండల పేద ప్రజల కోసం అన్నదానం ఏర్పాటు చేసిన వినుకొండ టౌన్ 32వ ward Vishnugundi Nagar TDP councillor Vasireddy లింగమూర్తికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వినుకొండపట్నం హనుమాన్ నగర్కి చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు తోట వెంకటేశ్వరరావు యాక్సిడెంట్ గురయ్యారు. మెరుగైన చికిత్స కోసం గుంటూరులోని సురక్ష హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న తోట వెంకటేశ్వరరావుని పరామర్శించిన ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మరియు వినుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీనురాయల్, ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు చేతుల మీదుగా కుటుంబ సభ్యులకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.